హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను పుంటికూర పప్పు, గోంగూర పప్పు చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పుల్లగా తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. అయితే ఇది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. గోంగూర పప్పు కోసం అనేసి నేను ఒక కట్ట వరకు గోంగూర తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఇలా ఆకులు కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర అంటే పుంటికూర, ఈ పుంటికూరను నీళ్ళల్లో వేసి మంచిగా కడుక్కోవాలి. ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసేసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసి పెట్టుకున్న పుంటికూరను, గోంగూరను కుక్కర్లో వేసేసుకోవాలి. అలాగే కందిపప్పు, నేను ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పును నీట్గా కడిగేసేసుకొని ఈ గోంగూరతో పాటు ఈ పప్పును కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇందులోనే నేను కొన్ని పల్లీలు వేస్తున్నా. ఈ పల్లీలు వేయడం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో వస్తుంటే బాగుంటుంది. అలాగే ఈ పల్లీలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో హై ప్రోటీన్ ఉంటుంది. అందుకనేసి పల్లీలు కూడా ఇందులో వేసేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. అలాగే పచ్చిమిర్చి సరిపడేటంత పచ్చిమిర్చి వేస్తున్నాను. మీకు నచ్చినంత వేసుకోండి. అలాగే ఇందులో వాటర్ వేసేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాసుని వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసేసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. గోంగూర పప్పు, పల్లీలు ఇవన్నీ కూడా ఇలా ఉడికిపోయినాయి. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నా. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో నేను ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. తీసుకొని వీటికి పొట్టు తీసేసిన. అయితే ఆకుకూరలలో, పప్పులలో వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయినాయి కదా, ఇందులో జీలకర్ర వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే టమాటా అండి. నేను ఒక్క టమాటా తీసుకుని కట్ చేసేసుకున్నాను. ఈ టమాటా వేయడం వల్ల పుంటికూర పప్పు రుచి చాలా బాగుంటుంది. టమాటాలు మెత్తగా ఉడికినాయి కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తున్నాను. ఉడికించి పెట్టుకున్న గోంగూర పప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది ఇంకొంచెం ఉడికేంత వరకు ఉంచుకోవాలి ఇలాగే స్టవ్ మీద. ఇలా టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలు గోంగూర పప్పు కంటే ఇలా తాలింపులో టమాటా వేస్తే రుచి చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఇంతే అండి, గోంగూర పప్పు రెడీ. ఇందులో పల్లీలు వేసాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. పప్పులో హై ప్రోటీన్ ఉంటుంది, అలాగే పల్లీలల్లో కూడా హై ప్రోటీన్ ఉంటుంది. పుంటికూర హెల్త్కి చాలా మంచిది, ఆడవాళ్ళకైతే ఇంకా మంచిది గోంగూర. మీరు కూడా నేను చెప్పినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే అండి, గోంగూర పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. పప్పు పల్లీలు వేసాం కదా, హెల్త్కి చాలా మంచిది. గోంగూర కూడా చాలా మంచిది. నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.